Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆదివారం దేవుని పిల్లలకి, క్రైస్తవ సమాజానికి ఒక పండగలాగా సంతోష సమాధానాలు కలిగి ఉంటారు. భక్తుడైన దావీదు తన అనుభవాల్లో దేవుని సన్నిధి అంటే ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. దేవుని సన్నిధిని ఒక వరములాగా దేవుణ్ణి అడిగి దేవుని దగ్గర పొందుకుంటున్నాడు. ఇరవై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికితనని నా హృదయం నీతో అనెను. దేవుడు అన్నాడంట, నా సన్నిధి వెదుకుడని. అప్పుడు దావీదు అన్నాడంట, నీ సన్నిధి నేను వెతుకుతనని దావీదు హృదయం దేవునితో అన్నదంట. అందుకే దేవుని హృదయానుసారుడు, ఇష్టానుసారుడయ్యాడు దావీదు. దేవుని సన్నిధిని వెతకటం దావీదుకి ఇష్టం. దేవుని సన్నిధిని కనుగొనటం దావీదుకి ఇష్టం. దేవుని సన్నిధిలో ఉండటం, ఆయన ప్రసన్నత చూడాలని, జీవితకాలం అంతయు దేవుని సన్నిధిలో ఉండాలని దావీదుకి ఎంతో ఇష్టం. మరి ఈరోజు ఈ ఆదివారం నీకు ఏది ఇష్టంగా ఉంటున్నావు? నువ్వు దేవుని సన్నిధి అంటే ఇష్టంగా ఉండవా? దైవ సన్నిధిని ఇష్టంగా నీవు దేవుని సన్నిధి వెదుకుడని దేవుడు సెలవిస్తే దావీదులాగా నీ హృదయం దేవునితో చెప్పగలుగుతుందా? ప్రభువా, నీ సన్నిధి నేను వెతుకుతానయ్యా, అది ఎక్కడుందో కనుగొని అక్కడ నేను ఉంటానయ్యా అని. సన్నిధులు చాలా ఉన్నాయి, రకరకాల సన్నిధులు ఉన్నాయి. కానీ దేవుడుండే సన్నిధి కావాలి మనకి. బాగా ఆలోచన చేయి. సన్నిధులు, కూర్చునే స్థలాలు, హాళ్ళు, సన్నిధి, చాలా రకాలైన సన్నిధులు ఉన్నాయి. కానీ దేవుడుండే సన్నిధి కావాలి. దేవుడుండే స్థలం ఏదో, దేవుడుండే సన్నిధి ఏదో తెలుసుకొని అక్కడ ఉండండి. అక్కడ ఆయన ప్రసన్నత ఉంటుంది, అక్కడ ఆయన మహిమ ఉంటుంది, అక్కడ ఆయన తేజస్సు ఉంటుంది. అక్కడ నీవు ఉంటే దేవుని సన్నిధిలో, దేవుడున్న చోట ఆ దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, ఆ దేవుని సన్నిధిలో ఉండే తన బిడ్డలకి దేవుడు కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుడు చూసుకుంటాడు. అందుకే దావీదు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను అని అంటాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన చేరదీస్తాడు. శత్రువులు దండెత్తి వచ్చినా నీ సన్నిధిలో నేను సురక్షితంగా ఉంటానంటాడు. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చినాను, నీవే నన్ను ఆదరిస్తావు అంటాడు.
కాబట్టి దేవుని సన్నిధిలో దావీదుకి సంతోషం ఉంది, నెమ్మది ఉంది, సమాధానం ఉంది. అందుకనే జీవితకాలం ఒక వరాన్ని అడుగుతున్నాను నేను అంటాడు. ఇరవై ఏడో కీర్తన అంతా మనకి దేవుని సన్నిధి గురించి దావీదు అనుభవాలు ఉంటాయి. నా జీవితకాలం అంతా నేను ఒక వరం అడుగుతున్నా దేవుణ్ణి, ఆయన సన్నిధిలో ఉండాలని. దేవుడేమో నా సన్నిధి వెతకండి అని చెప్తున్నాడు. ఈ ఆదివారం మీరు దేవుడిని సన్నిధిని వెతకండి. లేదా మీరు బాధపడనంటే ఒక మాట, మీరు వెళ్ళే మందిరాల్లో దేవుని సన్నిధి ఉందా అది కూడా ఆలోచించాల. దేవుని సహవాసం, దేవునితో సహవాసం, దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత, దేవుని మహిమ అక్కడ ఉందా? వెళ్ళి పోయి మీరు ప్రార్థన చేసుకొని మీరు వచ్చేసేటవేనా? వెళ్ళి నిద్రపోయి వచ్చేసేటవేనా? ఆలోచన చేయండి. దేవుని సన్నిధి, దేవుడు ఉంటాడు, దేవుని మహిమ, దేవుని ప్రసన్నత అక్కడ ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిని వెతకండి, ఆ సన్నిధిలో ఉండండి. అక్కడ ఆయన మీ కష్టాలు, మీ బాధలు, మీ ఇరుకులు, మీ ఇబ్బందుల్లో మిమ్మల్ని బలపరుస్తాడు, మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన బిడ్డగా మిమ్మల్ని స్వీకరిస్తాడు. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషంతో మిమ్మల్ని, మనల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసయ్య, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారం ప్రభువా నాయన మీరు మాట్లాడిన మాటను బట్టి మీ స్తోత్రాలు. నా సన్నిధిని వెదుకుడని మీరు సెలవేగా, నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయం నీతో అన్నదని భక్తుడైన దావీదు చెప్పినట్లు మా హృదయంతో నీ సన్నిధిని వెతికే అనుభవం బిడ్డలకు దయచేయండి. మీరు ఎక్కడైతే ఉంటాడో అదే సన్నిధి. కాబట్టి మీరున్న సన్నిధిని బిడ్డలు కలిగి ఉండటానికి కృప దయచేయండి. వీరు వెళ్ళే సహవాసాలు, వీరు వెళ్ళే సన్నిధి ఎలాంటి, మీరున్నారా లేరా అనేది ఒకసారి పరీక్షించుకొని నీ సన్నిధిలో ఉన్న నీ బిడ్డల్ని అన్ని పరిస్థితుల్లో ఆశీర్వదించి కృపచూపమని, ఈ ఆదివారపు శుభాలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.